Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం హోతా పద్మినీదేవి గారు రాసిన మచ్చ అనే కథ విందాం. ఈ కథ ఆంధ్రభూమి సపర వారపత్రికలో 12/6/2008 సంవత్సరంలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. చాలా మంచి సంబంధం నాన్న. మన శ్రావణిని ఎవరిదో పెళ్లి క్యాసెట్లో చూసి వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళంతట వాళ్ళుగా శ్రావణిని వాళ్ళ అబ్బాయికి చేసుకుంటామని మధ్యవర్తిని పంపి మరీ అడిగారు. శివరాం స్వరంలో ఆనందం. అవును మావయ్య, మనకంటే ఎన్నో మెట్లు పైనున్న వాళ్ళు శ్రావణిని కోడలుగా చేసుకుంటామని అడగడం నిజంగా మన అదృష్టం, సుమతి సంబరంగా చెప్పింది. వాళ్ళు మనస్ఫూర్తిగానే శ్రావణిని ఇష్టపడ్డారా? ఆయన స్వరంలో అపనమ్మకం. అదేమిటి నాన్నా అలా అడుగుతున్నారు? అంత డబ్బున్న వాళ్ళు మనలాంటి మధ్యతరగతి వాళ్లతో వియ్యమందాలనుకోవడం. మధ్యవర్తిని అదే మాట అడిగాను. శ్రావణి వాళ్ళకి చాలా నచ్చిందిట. మన కుటుంబ సాంప్రదాయం గురించి విని ముందుకొచ్చారట. అబ్బాయి ఫోటో మనకిచ్చారు. ఒక మోస్తరు అందగాడే, పర్వాలేదు. బీటెక్ అయ్యాక ఎంబీఏ చేశాడట. స్వంతంగా బిజినెస్ చేస్తున్నాడు. అవన్నీ సరే, వాళ్ళు మన శ్రావణిని సరిగ్గా చూసారా? వాళ్లే ప్లాస్టిక్ సర్జరీ చేయిస్తారట. అప్రయత్నంగానే శ్రావణి చెయ్యి తన కుడి చెక్కిల్ని తాకింది. పచ్చి పసుపు, పాలమీగడ, గులాబీ రేకులు అన్నీ రంగరించిన శరీర ఛాయ ఆమెది. కవులు కావ్యాలలో వర్ణించినట్లు కలువ రేకుల కళ్ళు, సంపెంగ నాసిక, గులాబీ రేకుల్లాంటి పెదవులు, కృష్ణానది తరంగాల్లాంటి జుట్టుతో ప్రబంధ నాయకలా ఉంటుంది శ్రావణి. అయితే కుడి చెక్కిల మీద ముక్కు నుంచి చుబుకం వరకు నల్లటి పుట్టుమచ్చతో ఆమె ముఖం గ్రహణం పట్టిన చందమామలా ఉంటుంది. ఆ మచ్చ కారణంగా ఆమెని 2-3 పెళ్లి సంబంధాల వాళ్ళు తిరస్కరించారు కూడా. అలాంటిది ఇప్పుడు ఈ పెళ్లి సంబంధం వాళ్ళు ఏరి కోరి శ్రావణిని పెళ్లి చేసుకుంటామనడం, పైగా వాళ్లే ఆమె ముఖం మీద మచ్చకి ప్లాస్టిక్ సర్జరీ చేయిస్తామనడంతో శివరాం దంపతులు ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఆ ఒక్క లోపం తప్ప నా కూతురికేం తక్కువ, అందాల భరిణ అనుకుంటుంది సుమతి మురిపెంగా కూతుర్ని చూస్తూ. ఇదిగోండి మావయ్య అబ్బాయి ఫోటో. సుమతి మామగారికి వరుడి ఫోటోని అందించింది. వాళ్ల వైపు నుంచి అభ్యంతరాలేం లేవు నాన్న, మీరు అంగీకరిస్తే. నేను అంగీకరించకపోతే ఈ సంబంధం వదిలేస్తావా? ఫోటోని పరిశీలనగా చూస్తూ అడిగాడు వివేకానందమూర్తి. వదిలేస్తాను స్థిరంగా అన్నాడు. సరదాగా అన్నానులేరా నవ్వాడాయన. సుమతి పెళ్లివారు వచ్చే వేళైందని శ్రావణిని స్నానం చేసి ముస్తాబవమని హెచ్చరించి హడావుడిగా వంటగదిలోకి నడిచింది.
వరుడు అభినవ్ నేటి యువతరానికి ప్రతినిధిలా ఉన్నాడు. అతని బట్టలు, హెయిర్ స్టైల్ మారుతున్న ఫ్యాషన్కి అనుగుణంగా ఉన్నాయి. అతని తల్లి ప్రసూన ఖరీదైన పట్టుచీర, డైమండ్ నెక్లెస్ ధరించింది. ఆవిడ మాటల్లోనే కాదు, ప్రతి కదలికలోనూ భేషజం ఉట్టిపడుతుంది. వరుడు తండ్రి మధుసూదన్ మాటల్లో కూడా డబ్బున్నవాడిననే గర్వం, దర్పం వ్యక్తమవుతున్నాయి. పరస్పర పరిచయాలు, నమస్కార ప్రతి నమస్కారాలు అయ్యాయి. కాఫీ ఫలహారాల తర్వాత సుమతి శ్రావణ్ణి తీసుకొచ్చి వాళ్లకెదురుగా కూర్చోబెట్టింది. అమ్మాయి లక్షణంగా ఉంది. సీడీలో కంటే చాలా అందంగా ఉంది. కాకపోతే ఆ మచ్చే. ప్రసూన పెదవి విరిచింది. I think అది ప్లాస్టిక్ సర్జరీ ద్వారా పూర్తిగా తొలగించవచ్చు అన్నాడు మధుసూదన్. తాము కోడలుగా చేసుకోవాలనుకుంటున్న అమ్మాయి పేరైనా అడగకుండా ఆమె ముఖం మీద మచ్చ గురించి ఆమెకెదురుగానే మాట్లాడుకుంటున్న వారి ధోరణి వివేకానందమూర్తికి నచ్చలేదు. ఉన్నట్లుండి మధుసూదన్ దంపతుల దృష్టి వివేకానందమూర్తి బట్టతల మీద నుంచి నుదుటి మీదకి పాకి ఉన్న మచ్చ మీద పడింది. మీకు కూడా మచ్చుందే? మీ మనవరాలికి నల్ల మచ్చ, మీది తెల్ల మచ్చ. మచ్చ మీ వంశంలో వారసత్వమా? ప్రసూన అదోలా నవ్వుతూ అడిగింది. ఏదో జోక్ విన్నట్టు ఫకాలను నవ్వాడు మధుసూదన్. శివరాం సుమతుల ముఖాలు ఎర్రబడ్డాయి. వివేకానందమూర్తి అదే చిరునవ్వుతో తొణక్కుండా అన్నాడు. ఇది పుట్టుమచ్చ కాదు, ఒక గూండా కొట్టినప్పుడు ఆయన గాయం తాలూకు మచ్చ. గూండాల జోలికి ఎందుకు వెళ్లారండి? వివేకానందమూర్తి జవాబిచ్చేలోగానే మధుసూదన్ చేతిలోని సెల్ ఫోన్ మోగింది. వెంటనే రిసీవ్ చేసుకున్నాడు ఆయన. జగన్నాథ్, ఎక్కడున్నావు? అడ్రస్ తెలుసుగా? ఓకే అని సెల్ ఆఫ్ చేసి చెప్పాడు. నా ఫ్రెండ్ డాక్టర్ జగన్నాథ్ అపోలో హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జన్గా పనిచేస్తున్నాడు. ఏదో పని మీద ఈ ఊరొచ్చాడు. మీ అమ్మాయి చెంప మీద మచ్చని పరీక్షించడం కోసం ఇక్కడికొస్తున్నాడు. వివేకానందమూర్తి అభినవ్ని పరిశీలనగా చూస్తున్నాడు. నిశ్చితార్థానికి ముందే ప్లాస్టిక్ సర్జరీ జరిగిపోవడం మంచిది. లేకపోతే సీడీలో ఫోటోల్లో ఎంత అసహ్యంగా కనిపిస్తుందా మచ్చ. అప్పటి వరకు నోరు విప్పి ఒక్క మాటైనా మాట్లాడిన అతను అన్నాడు. శివరాం సుమతుల ముఖాలు నల్లబడ్డాయి. కనీసం మా మనవరాలు పేరైనా అడగలేదు మీరు అన్నాడాయన. ఏ పేరైతేనే ఉందండి, అంతగా పేరు నచ్చకపోతే మార్చుకోవడం పెద్ద పనా? ప్రసూన అతిశయంగా అంది. వివేకానందమూర్తి చిరునవ్వుతో చూస్తున్నాడు. వీధిలో కారాగిన శబ్దం. కొన్ని క్షణాల తర్వాత లోపలికొస్తున్న నడివయసు వ్యక్తిని హలో జగన్నాథ్ అని ఆడంబరంగా పలకరించాడు మధుసూదన్. ఆ ఇద్దరు కరచాలనం పలకరింపుల తర్వాత మావగారి సైగతో సుమతి కాఫీ ఫలహారాలు తెచ్చి ఇచ్చింది ఆయనకి. తామెవ్వరినీ జగన్నాథ్కి పరిచయం చేయకపోవడం వివేకానందమూర్తిని ఆశ్చర్యపరిచింది.
ఈఎంఐయే ఆర్ధోక్తిలో ఆగాడు మధుసూదన్. శ్రావణి మర్యాదగా నమస్కరించింది. డాక్టర్ జగన్నాథ్ ఆమె దగ్గరకొచ్చి ఆమె చెక్కిల మీద మచ్చని పరీక్షించాడు. నో ప్రాబ్లం, ప్లాస్టిక్ సర్జరీ చేసి ఈ మచ్చను పూర్తిగా తొలగించవచ్చు. ఆ క్షణంలో మధుసూదన్ దంపతుల ముఖాలలో, ప్రత్యేకించి అభినవ్ కళ్లల్లోని మెరుపు వివేకానందమూర్తి దృష్టిని దాటిపోలేదు. నాకు ఫ్లైట్ టైం అయింది, నేను బయలుదేరతాను అన్నాడు జగన్నాథ్. ఓకే, సర్జరీకి డేట్ ఫిక్స్ చేసి నాకు చెప్పు. సర్జరీ తర్వాతే నిశ్చితార్థం పెళ్లి పెట్టుకుంటాం అన్నాడు మధుసూదన్. నువ్వు ఇంటర్మీడియట్ ఎక్కడ చదివావు అభినవ్? ఉన్నట్లుండి అడిగాడు వివేకానందమూర్తి. విజయవాడలోనండి. నేను కూడా విజయవాడలోనే లెక్చరర్గా పనిచేసేవాణ్ణి. ఐసీ. నేను నీకు గుర్తున్నానా? నేను గతంలో మిమ్మల్ని ఎక్కడా చూడలేదు. నా నుదుటి మీద గాయం తాలూకు మచ్చ చూశాకైనా నన్ను గుర్తుపట్టలేదా నువ్వు? అభినవ్ బ్లాంక్గా చూశాడు. నేను లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయి చైతన్య కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా చేరాను. Loyola college intermediate physics paper రాస్తున్నావు నువ్వు. పాపం, క్వశ్చన్ పేపర్ కష్టంగా ఉందో లేక నువ్వు పరీక్షకు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదో తెలీదు. కాపీ కొడుతూ పట్టుబడ్డావు. ఆ రోజు నిన్ను పట్టుకున్న ఇన్విజిలేటర్ని నేనే. కాసేపు నీ ఫ్యూచర్ పాడవుతుందని, నీ కెరీర్ మీద మచ్చ పడుతుందని వదిలేయమని బ్రతిమాలావు. నేను లొంగలేదు. తర్వాత మీ మామయ్య ఎమ్మెల్యే అని అతని పేరు చెప్పావు. నేను భయపడలేదు. నీ చేతిలోని ఆన్సర్ షీట్ స్లిప్తో సహా లాక్కొని నిన్ను పరీక్ష హాల్లో నుంచి బయటకు పంపాను. ఆ మర్నాడు చీకట్లో ఒంటరిగా వస్తున్న నన్ను కర్రతో తల మీద కొట్టి పారిపోయావు. అప్పుడు నా తలకి పడిన కుట్లు 10. ఆ గాయం మానినా మచ్చ మానలేదు. అప్పటికీ ఇప్పటికీ నీలో మార్పేమీ లేదు. నీ ఫోటోను చూడగానే గుర్తుపట్టాను. అవును, నీ బీటెక్ ఎంబీఏ డిగ్రీలో నిజమేనా? అప్పుడు కాపీ కొడుతూ పట్టుబడ్డాకైనా బుద్ధిగా చదువుకున్నావా, లేక చదువు కొన్నావా? అభినవ్ ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగాడు. పాలిపోయిన అతని ముఖం ఎర్రబడింది. షటప్, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి అన్నాడు తీవ్ర స్వరంతో. కత్తివేటుకి నెత్తురు చుక్కలేదు. పరాభవం తాలూకు బాధ వాళ్ల ముఖాలలో వ్యక్తమవుతుంది. మిస్టర్ అభినవ్, శ్రావణి శ్రావణ మేఘంలా గర్జించింది. మా తాతయ్య మీ నిజస్వరూపాన్ని బయటపెట్టారనా? మీ ఉలుకు? నా ముఖం మీద మచ్చని ప్లాస్టిక్ సర్జరీతో తొలగించవచ్చు, కానీ వికృతమైన మీ మనసులోని మార్చడానికి ప్రపంచంలోనే ఏ సర్జరీ ఇంతవరకు కనిపెట్టలేదేమో. మీకు కావాల్సింది మీ జీవిత సహచరి కాదు, ఈమె నా భార్య అని సొసైటీలో గర్వంగా పరిచయం చేసుకోవడానికి అందమైన ఆడబొమ్మ కావాలి. ఆమె తల్లిదండ్రులు పెట్టిన పేరు నచ్చకపోతే వాళ్ళ సెంటిమెంట్లతో పని లేకుండా మార్చేయగలరు. ఆ బొమ్మలో ఏమైనా లోపాలుంటే డబ్బు వెదజల్లి సరిదిద్దగలరు.
ఒక్కసారి మీ మనసు లోతుల్లోకి తొంగి చూసుకోండి, ఎన్ని మచ్చలున్నాయో. డబ్బుతో దేన్నైనా కొనేయగలమనే అహం, దర్పం, మనిషిని మనిషిగా గౌరవించలేని కుసంస్కారం, మా మాటే చెల్లుబాటు అవ్వాలనే అహంకారం. ఇన్ని మచ్చలున్న మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను, మిమ్మల్ని అత్తమామలుగా గౌరవించలేను. దయవుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. చరచరా లోపలికి వెళ్ళిపోయింది. ఆమె నిర్ణయాన్ని సమర్థించినట్లుగా చిరునవ్వుతో తల పంకించారు వివేకానందమూర్తి, సుమతి, శివరాములు. అవమానంతో ఎర్రబడిన ముఖాలతో నిష్క్రమించారు పెళ్లివారు. ఇదండి హోతా పద్మినీదేవి గారు రాసిన మచ్చ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.